Hello
Hello
hello, ఎవరు?
ప్రైజ్ లార్డ్ అయ్య గారు.
Praise lord.
నెహం గారేనా? సార్ సార్ ప్రైజ్ లార్డ్ అండి. మీ గురించి రెండు మూడు సార్లు కాల్ చేశాను సార్, మా సార్ చేయమన్నారు.
ప్రైజ్. చెప్పండి.
అదే వేరే వాళ్ళ నెంబర్ ఇచ్చారంటే వాళ్ళకి ఏంటంటే ప్రార్థన అవసరం కోసం మీకు కాల్ చేయమన్నారండి. మా సార్ ఏంటంటే ఇక ఫ్యాక్టరీ ఉంటుందండి, జూట్ మిల్ ఫ్యాక్టరీ ఉంది. నేను మేనేజర్నండి. ఆయన ఏంటంటే మాకు ఏంటంటే వీళ్ళు యొక్క సంపాదనలో టూ పర్సెంట్ సమాజానికి వెచ్చిస్తుంటారండి. అయితే ఎవరో మీ నెంబర్ ఇచ్చారంట, ఈయన ప్రెసిడెంట్, ఈయన ఒకసారి ఒకసారి మాట్లాడండి అని. ఆయన దేవుడి సేవలో వాడబడడానికి ఆయన బాగా ప్రయత్నంలో ఉన్నారు, పాలు గారని. నా పేరు దానియల్ అండి. నా పేరు దానియల్ సార్.
ఓకే.
అది దానికోసం మీకు నేను రెండు మూడు సార్లు ట్రై చేశాను. మా సార్ ఉండేది విజయవాడ అండి, సత్యనారాయణపురం సార్. మీకు ఐడియా ఉందా?
నాకు తెలియదు సార్ మరి.
సరే, అది ఒకసారి మిమ్మల్ని ఎప్పుడైనా కలవాలంటే ఒకసారి కలుస్తాం సార్, మీకు వీలైతే అంటే.
నాకు ప్రస్తుతం ఈ ముప్పై ఒకటి వరకు సువార్తలు ఉన్నాయి, తర్వాత చూద్దాం సార్.
ముప్పై ఒకటి వరకు ఉందా సార్?
ముప్పై ఒకటి వరకు సువార్తలు ఉన్నాయి. దాంట్లో మేము పూర్తిగా నిమగ్నమై ఉన్నాం. తర్వాత తర్వాత చూద్దాం సార్.
అదే చెప్పారు సార్ మీరు. ఏంటంటే వాస్తవంగా ఇప్పుడు మీకు మీ దగ్గర కనీసం ఒక వంద మంది ఉంటారు కదా కదా సార్ మీ తరపున పాస్టర్స్ మన వాళ్ళు. అదే చెప్పారు పెద్ద పాస్టర్ గారు, వంద మంది ఉంటారు. అంటే ఏం లేదు సార్, మా సార్ ఏంటంటే ఎవరైతే ఎక్కువ పరిచర్య చేస్తారో, ఎవరైతే దేవుని వాక్యాన్ని ప్రకటిస్తారో వాళ్ళకి సన్మానం చేసి వాళ్ళకి అంటే నెలకింత అని ఇవ్వాలనే ఒక ఆలోచనతో ఆయన ఆయన సంపాదించే సంపాదనలో ఇంత ఇవ్వ ఇద్దాం, ఒక ఒక అమౌంట్ పెట్టుకుందాం అని అనుకున్నాం మేము.
అదే
దాని దానికి ఎవరైతే బాగా పరిచర్య చేస్తారో వాళ్ళని మనం చేద్దామనే ఆలోచనతో మేము చేసాం అయ్య గారు.
అదేలేండి, నేను కొంచెం ఇప్పుడు అంతా సువార్తల్లో ఉన్నాం, తర్వాత మాట్లాడతాం సార్.
ఇప్పుడు మరి ఎప్పుడు వీలవుద్దండి?
అదే నేను చెప్తున్నాను కదా, జనవరి ఇది థర్టీ ఫస్ట్ వరకు మాకు డే రోజు సువార్తలు ఉంటాయి మాకు.
చాలా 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 సంతోషం సార్. ప్రైజ్ లార్డ్ అయ్య గారు. మీ మీ చర్చ్ ఎక్కడండి?
Praise Lord, praise. మా చర్చి కన్నవారితోట ఫస్ట్ లైన్,
కన్నవారి తోట అంటే ఎక్కడ, ఏ ఊరండి?
గుంటూరు. గుంటూరు
గుంటూరా? ఓకే ఓకే, గుంటూరు కన్నవారి తోట.
Okay sir.
Okay okay. Guntur కూడా వస్తుంటారండి మా అయ్యగారు.
అట్లానే అట్లానే మంచిది.
అయ్యగారు చిన్న చిన్న విషయం అండి, నాకు నేను కూడా బైబిల్ చదివానండి.
ఓకే.
అదేంటంటే సార్, ఒకటి ఉంటే ద్వితీయోపదేశ కాండం ఇరవై రెండో అధ్యాయము పదమూడు నుంచి ఇరవై మూడు ఉంది సార్. అది ఒకసారి చదివా. అక్కడంటే ఒక అమ్మాయికి పెళ్ళి అయిన తర్వాత ఆ అమ్మాయి కన్య కాదని అల్లుడు ఒక అభరణం వేస్తే ఆ అమ్మాయి లోదుస్తుల్లో మరకుంటేనేమో వీడు ఒక మేక బలి ఇయ్యాలి, లేదు మరక లేదంటే చంపేయాలి, ఆ పిల్లని రాళ్ళతో కొట్టి చంపాలని ఉందండి ద్వితీయోపదేశకాండం ఇరవై రెండో అధ్యాయంలో. అది ఎట్లా అంటారు దానికి? ఇది యెహోవా ఆజ్ఞ ఎలా?
అది నేను వివరంగా చెప్తాలేండి మీకు, ఇప్పుడు నేను వేరే పనిలో ఉన్నాను, తర్వాత.
అవునా? అది ఇంకొకటి సార్, మనకి ద్వితీయోపదేశకాండం ఇరవై ఒకటిలో కూడా పద్దెనిమిది నుంచి ఇరవై మూడు చదవండి. తల్లిదండ్రుల మాట తల్లిదండ్రుల మాట వినకపోతే పిల్లల్ని రాళ్ళతో కొట్టి చంపమంటాడండి.
అట్లనే అవునా, అదంతా ధర్మశాస్త్రం, ధర్మశాస్త్రం అది.
ఇది ధర్మశాస్త్రం కాదు,
ఇజ్రా ఇజ్రాయేలు ఇజ్రాయేలు బాల్య దినముల నుండే దేవుణ్ణి వాళ్లకు తల్లిదండ్రులు పరిచయం చేస్తారు, ప్రార్థన చేస్తారు, అన్నీ ఉంటాయి కనుక వాళ్ళ విషయంలో రాయబడింది ధర్మశాస్త్రం అది.
అదే ఇది ధర్మశాస్త్రం. అది కాదు సార్, ఇప్పుడు కన్య పిల్ల ఇప్పుడు కాదు సార్, ఇప్పుడు కన్యాధికం అనేది ఇప్పుడు డాక్టర్లు ఉన్నారనుకోండి, గైనకాలజిస్ట్ని అడిగితే వాళ్ళు ఏమంటారంటే నూటికి డెబ్బై శాతం మందికే ఉంటుందండి, ముప్పై శాతం మందికి కన్యపొర ఉండదు అని అంటారు.
అది మా
ఇప్పుడు కన్యపొర కన్యపొర లేని ఆడపిల్లల్ని చంపడమే కదా మరి ఇప్పుడు.
అదేలే, అది కొంచెం నేను డీప్గా చూడాలి, చూసి సందర్భాన్ని చూసి.
చూడండి సార్, డీప్గా చూడండి. అలాగే తల్లిదండ్రుల మాట వినకపోతే పిల్లల్ని రాళ్ళతో కొట్టి చంపమని ఉంది. ఇంకొకటి ఏంటంటే సార్, నీకు అప్పగించిన సమస్త జనులను చంపుడి, ఏలయనగా నీకు అది ఉరియగును అంటాడు. ద్వితీయోపదేశకాండం ఏడు నుంచి ఏడో అధ్యాయంలో ప పదహారు నుంచి పదిహేడు సార్.
అది అన్యులను అన్యుల విషయంలో చెప్పాను నేను.
అన్యులంటే ఇప్పుడు కాదు సార్, ఇప్పుడు మనం దేవుని యొక్క సృష్టిలో అందరం ఆయన కుమారులే కదా, ఇంకా అన్యులు ఎవరుంటారు? ఇప్పుడు మీకు మీకు నలుగురు పిల్లలు పుట్టారు అనుకోండి, నలుగురు నీ పిల్లలే కదా,
అదేలే, అంటే అదేలేండి, అదే
ఇంకా అన్యులు ఎవరుంటారు? అట్లా దేవుని యొక్క బిడ్డలం కదా మనం అందరం. ఇది ఎట్లా అండి అంటే ఇవన్నీ కొంచెం డౌట్లు ఉంటాయి సార్ నాకు.
అదేలేండి, తర్వాత మాట్లాడదాం నిదానంగా. Okay sir, okay sir.
గురుగారు, ఆ తర్వాత మన యేసువారు దేవుడు అంటాం కదా మనం. ఇప్పుడు యేసువారు కాదంటాడే మరి. నా యొక్క యేసు నలభై నాలుగో అధ్యాయం చూడండి, ఆరు నుంచి తొమ్మిది దాకా, నేనే మొదటి వాడును, నేనే కడపటి వాడును, నేను తప్ప మరొకటి దేవుడు లేడు అంటాడు.
దేవుడు అంటే ఆయన త్రిత్వంలో ఒకడేగా.
తండ్రి కుమార పరిశుద్ధాత్మలో ఒకడు కదా యేసు ప్రభు.
యేసు యేసు ప్రభు యెహోవా ఇద్దరు ఒకటేనంటారా?
అంతేగా మరి, త్రిత్వం త్రియేక దేవునిలో భాగమే యేసు ప్రభు పరిశుద్ధాత్మ.
ఇప్పుడు అట్లా అనుకుంటే మరి మేరీ మేరీకి గర్భం ఏదైతే వచ్చిందో పరిశుద్ధాత్ముడి ద్వారా, మరి అది కూడా ఆయనేనా, యేసు ప్రభువేనా?
యేసు ప్రభువేగా మరి.
ఆహా, అంటే ఆయనే గర్భం చేసి ఆయనే పుట్టాడు.
గర్భములో ప్రవేశించాడు పరిశుద్ధాత్మ ద్వారా.
అదే సార్, మనం పరిశుద్ధాత్ముడి ప్రేరణతోనే కదా గర్భం వచ్చింది కన్య కన్యమాతకి.
పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ ఆమెను కమ్ముకొని అని రాయబడింది.
అదే అదే ఆయనే కమ్ముకొని ఆయనే పుట్టాడా అంటున్నాను. నా డౌట్ కూడా అదేనండి.
అదే ఆ పరిశుద్ధాత్మ దేవుడు, ఆత్మదేవుడు ఆమెలో ప్రవేశించి శరీరం దాల్చి ఈ లోకానికి అర్ధించాడు.
అదే సార్, ఆయనే ఆయనే కమ్ముకొని ఆయనే ఆయనే పుట్టడం అనేది ఎక్కడ కూడా జరగదండి. ఒక యేసు వారికే అది సాధ్యపడింది. అలాగే సార్ మీకు మార్కు తొమ్మిదిలో కూడా ఉంటుంది, ముప్పై నుంచి ముప్పై తొమ్మిది నుంచి యాభై చూడండి. నా యందు విశ్వ విశ్వాసం నుంచి అభ్యంతరపరచు ఎవరో వారి మెడకు పెద్ద తిరుగురాయి కట్టి సముద్రంలో పడవేయటం వానికి మేలు అంటాడు యేసయ్య. అంటే ఆయన ఎవరైతే అభ్యంతరపరుస్తారో అతను చంపేయమంటాడు.
చంపమని కాదు, అది నష్టపోతాడు అంటాడు. నష్టపోతాడు అంటున్నాడు.
నష్టపోవడం అంటే మీరు చూడండి, నా యందు విశ్వాసముంచు చిన్నవారిలో అభ్యంత అభ్యంతపరిస్తే వారి మెడకి పెద్ద తిరుగురాయి కట్టి సముద్రంలో పడిపోయటం వానికి మేలు.
చిన్నవారిలో ఎవరినైనా అభ్యంతరపరిస్తే మేలు అంటాడు. అభ్యంతరపరచడం ద్వారా, ఆటంకపరిచి ఆత్మను నష్టపరచడం ద్వారా వానికి కలిగే శిక్ష గొప్పది అనే భావం అట్లా. సరేలేండి మాస్టారు, నేను ఉంటాను కొంచెం.
అదే అదే సార్, ఇప్పుడు అలా కూడా సార్ ఒకటి ఏంటంటే, ఇప్పుడు అలా కూడా యేసువారు మనుషుల పాపాల కోసం చనిపోయారని అనుకుంటాం కదా మనం. మరి యేసువారు మనుషుల పాపాల కోసం చనిపోయినట్టు ఎక్కడా లేదు కదండి మన బైబిల్లో.
ఏది?
యేసువారు మనుషుల పాపాల కోసమే చనిపోయారు అనుకుంటారు కదా మనం.
అవును, ఇదిగో లోక పాప భారమును మోసుకొని పో దేవుని గొర్రె పిల్లని ఉంది కదా దేవుని వాక్యం.
అది అది స్పష్టం కాదండి, అది మీరు ఉపమానంగా చెప్తున్నారు, ఉపమానంగా కాదండి. ఇప్పుడు మీరున్నారు నెహమ్య గారు, ఈ
అది పా పాపములను తీసివేయుటకు ఆయన ప్రత్యక్షమైన ఆయన పాపమేం లేదని రాయబడిందిగా.
ఆయన ఈయన గొర్రెపిల్ల ఇవి కాదండి. యేసువారు మనుషుల పాపాల కోసం చనిపోతారు, అది పిలాతు దగ్గర జరుగుతుంది, అప్పుడే మనుషుల పాపాలు పోతాయని యేసువారు కానీ యెహోవా గారు కానీ ఎప్పుడైనా చెప్పారా?
అదే బైబిల్ అంతా కొంచెం క్లియర్గా చదవాలండి మీరు.
అదేనండి, అది ఎక్కడా కూడా లేదు కదా.
సరే సరే, ఉంటాను బ్రదర్, నాకు కొంచెం పని ఉంది, ఉంటాను.
ఇంకొకటి సార్, ఇప్పుడు ఇప్పుడు ఒక్క నిమిషం అయ్యగారు, గురుగారు, ఏం లేదండి, యేసువారు మనుషుల పాపాల కోసం చనిపోయినట్టు ఎక్కడా కూడా లేదు కదా అని ఆలోచన అండి నాకు.
దయచేసి తర్వాత నేను మాట్లాడతాను మీతో. అదేలేండి, చూద్దాంలేండి.
ఇప్పుడు మీకు.